Hi friends, welcome back to our knowledge channel. ఇప్పుడైతే మనము ట్రై మెథడ్స్కి సంబంధించి ఆగమన పద్ధతి, నిగమన పద్ధతి ఈ రెండింటి గురించి అయితే నేర్చుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఈ రెండు పద్ధతులు కూడా మనకి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఫస్ట్ వన్ ఆగమన పద్ధతి గురించి నేర్చుకుందాము. ఈ ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టింది ఎవరు అంటే ఫ్రాన్సిస్ బేకన్ అనే వ్యక్తి ఈ ఆగమన పద్ధతిని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. అండ్ దీన్ని ప్రచారం చేసినది పెస్టాలజీ. ప్రవేశపెట్టిందేమో ఫ్రాన్సిస్ బేకన్, ప్రచారం చేసినది పెస్టాలజీ. ఓకేనా? అండ్ ఈ ఆగమన పద్ధతికి కొన్ని మారు పేర్లు అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. అవి ఏంటి అంటే అనుగమన పద్ధతి. ఈ ఆగమన పద్ధతిని అనుగమన పద్ధతి అంటాము, అనుమానోపపత్తి పద్ధతి అంటాము, సూత్రీకరణ పద్ధతి అంటాము, సూత్రస్థాపన పద్ధతి అని కూడా అంటాము. అండ్ అసలు ఈ ఆగమన పద్ధతి అంటే ఏంటి? తెలిసిన విషయం నుండి తెలియని విషయం నేర్చుకోవడము, మూర్తం నుండి అమూర్తము. మూర్తము అంటే కంటికి కనిపించేవి, అమూర్తము అంటే కంటికి కనిపించకుండా మనము ఊహించుకునేవన్నమాట. ఈ ఆగమన పద్ధతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? తెలిసిన విషయం నుండి తెలియని విషయాలకి, మూర్తం నుండి అమూర్తానికి. అండ్ ఈ ఆగమన పద్ధతిని ఎలా చేస్తాము మనము? సమస్య ఇచ్చిన వెంటనే సమస్యకు ఆధారమైన సూత్రాన్ని ఉదాహరణల ద్వారా రాబట్టి సమస్యను సాధించడము. ఓకేనా? సమస్య ఇచ్చిన వెంటనే సమస్యకు ఆధారమైన సూత్రాన్ని ఉదాహరణల ద్వారా రాబట్టి సమస్యను సాధించడము. ఇదైతే ఆగమన పద్ధతి గురించి ఫ్రెండ్స్. నెక్స్ట్ నిగమన పద్ధతి గురించి నేర్చుకుందాము. ఈ నిగమన పద్ధతిని ప్రవేశపెట్టినదైతే అరిస్టాటిల్ అండ్ ప్రచారం చేసినది కొమినియస్. అండ్ దీనికి కొన్ని మారు పేర్లు కూడా ఉండడం జరిగింది. ఈ నిగమన పద్ధతిని ఇంకా ఏమని పిలుస్తాము అంటే సూత్ర ప్రయోగ పద్ధతి అంటాము, సూత్ర ప్రతిక్షేపణ పద్ధతి అంటాము, సూత్ర వినియోగ పద్ధతి అంటాము, యూక్లిడ్ శోధన పద్ధతి అని కూడా అంటాము. అండ్ ఈ నిగమన పద్ధతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? తెలియని విషయం నుండి తెలిసిన విషయానికి, అమూర్తం నుండి మూర్తానికి. ఓకేనా? ఆగమన పద్ధతిలో తెలిసిన నుండి తెలియనికి, నిగమన పద్ధతిలో తెలియని విషయం నుండి తెలిసిన విషయాలకి, మూర్తం నుండి అమూర్తానికి, అమూర్తం నుండి మూర్తానికి. అండ్ అసలు ఈ నిగమన పద్ధతి అంటే ఏంటి? సమస్యను అవసరమైన సూత్రాన్ని నేరుగా ప్రయోగించి సమస్యను సాధించడము. ఏంటి? సమస్యను అవసరమైన సూత్రాన్ని నేరుగా ప్రయోగించి సమస్యను సాధించడము. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఆగమన పద్ధతికి నిగమన పద్ధతికి మధ్యలో డిఫరెన్స్. ఓకేనా? అందరికీ అర్థమైంది కదా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము మరొక కొత్త టాపిక్తో. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకోసం నేను ఇలాంటి వీడియోలు మరెన్నో అప్లోడ్ చేస్తూ ఉంటాను. బాయ్.